Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే వీడియోస్ చూడండి, లైక్ చేయండి, మీకు రెజినేట్ అయితే కామెంట్ చేయండి. నేను ఈరోజు మీ ముందుకైతే 2 పైల్స్ అయితే పెట్టానండి. ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా? మీ మనసులో ఎవరైతే ఉన్నారో అది ఒక పర్సన్ లవ్ రిలేషన్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, భర్త భార్య, ఎవరి గురించి మీ కొలీగ్స్లో ఎవరి గురించి అయినా చూడొచ్చు, ఏదైనా అండి. ఒక వ్యక్తి గురించి అయితే మీరు అనుకొని చూడొచ్చు. ఇది మీరు పర్టికులర్గా లవ్ రిలేషన్షిప్ అని కూడా చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చండి. మీరు ఎవరైతే అనుకొని ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారో ఆ వ్యక్తిని తలుచుకొని ఈ 2 పైల్స్లో అంటే ఫస్ట్ పైల్కి పింక్ ఫ్లెదర్ పెట్టానండి, సెకండ్ పైల్కి ఎల్లో ఫ్లెదర్ పెట్టాను. మీకు ఏ ఫ్లెదర్ చూస్ చేసుకోవాలి అని అనిపిస్తే అది చూస్ చేసుకోండి. మీ మనసులో ఉన్న వ్యక్తిని మీరు నమ్మొచ్చా అనేది అయితే ఈ టాపిక్ అండి. యూనివర్స్ గైడెన్స్ అన్నీ తీసాను. వీడియోలోకి అయితే వెళ్దాం. నేను ఫస్ట్ పైల్ అయితే ఫస్ట్ సెలెక్ట్ చేస్తానండి. పింక్ కలర్ ఫ్లెదర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకండి ఈ వీడియో. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది చేయండి. పింకా లేకపోతే ఎల్లోనా అనేది మీరే తెలుసుకోండి. పింక్ వాళ్ళకైతే ఇప్పుడు చూద్దామండి. ఈ వ్యక్తిని మీ పింక్ ఫ్లెదర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మీ వ్యక్తిని మీరు నమ్మొచ్చా అనేది అయితే ఇప్పుడు చూస్తున్నానండి. Eight of pentacle, tower, strength, seven of swords. ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా అని అంటే మీరు చాలా నమ్మే ఈ రిలేషన్షిప్లోకి వెళ్ళారండి. కానీ వీళ్ళ నుండి ఒక విషయం అయితే మీకు తెలిసిందండి, అది కూడా ఫేక్ అని తెలిసిందండి. వీళ్ళు ఒక ఫేక్ వ్యక్తి అని అయితే మీరు తెలుసుకున్నారు. చీటింగ్ చేశారండి వీళ్ళు మిమ్మల్ని. ఈ వ్యక్తిని అయితే మీరు నమ్మే వెళ్ళారు. మీరు టూ మచ్ లవ్ అయితే ఇచ్చారండి, చాలా టూ మచ్ లవ్ ఇచ్చారు. మీ వైపు నుండే అంత ఎఫర్ట్స్ కనబడుతుంది ఇక్కడ. మీ వైపు నుంచి అయితే ఎక్కువ మీరు ఎంత చేయాలో అంతైతే ఈ ప్రేమలో మీరు అంతా చేశారండి. ఈ వ్యక్తి మాత్రం చీట్ చేశారండి మిమ్మల్ని. ఈ వ్యక్తిని నమ్మొచ్చా అంటే నో అండి. ఈ వ్యక్తిని అయితే నమ్మే ఛాన్సెస్ అయితే లేవు. ఇది కర్మ ఫేస్ కూడా కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తితో ఏదో పెద్ద గట్టి కర్మ మీకు ఉండే రాసి పెట్టే మీకు ఇలా జరిగింది అనేది అయితే తెలుస్తుందండి. ఈ వ్యక్తి అయితే చాలా చీటింగ్ చేశారు. మీకు వీళ్ళ విషయంలో ఒక విషయం అయితే తెలిసిందండి. వీళ్ళకి అదర్ రిలేషన్స్ ఉండడమో లేకపోతే ఏందో మీకైతే ఒక ట్రూత్ అయితే తెలిసింది, ఒక నిజం తెలిసింది. ఈ వ్యక్తి ఇలాంటి వాళ్ళ అనేసి మీరు అసలు సడన్గా ఈ బ్రేకప్ ఇలా జరుగుతుందని, వీళ్ళు ఎంత మోసం చేస్తారని అయితే మీరు అనుకోలేదండి. చాలా ఎఫర్ట్స్ అయితే మీరు పెట్టారు. ఆ పెట్టిన ఎఫర్ట్స్కి మాత్రం వాళ్ళు విలువ ఇవ్వలేదండి.
వీళ్ళైతే మొత్తంగా చీట్ చేసి మీకు అంతా ఏమంటారో అంతా ఖేల్ ఖతం దుకాణం బంద్ చేసి పెట్టారండి. వీళ్ళ వల్ల మీరు చాలా నష్టపోయి చాలా మోసపోయారు. మీరు ప్రేమని గెలవలేకపోయారు. మీ దగ్గర ఉన్న అబండెన్స్ ఏదైతే మనీ ఉందో ఆ మనీని కూడా లాస్ అయ్యారండి వీళ్ళ వలన. వీళ్ళు చాలా చాలా చీటింగ్ అయితే చేశారు. ఇంత చీటింగ్కి మీరైతే ఈ వ్యక్తిని అంటే వీళ్ళు చేసిన మోసాన్ని మీరు ఇంకా మర్చిపోలేకపోతున్నారు. వదిలేయాలి అని అయితే అనిపిస్తుంది. కొందరు వదిలేసి ఉండొచ్చు, కానీ కొందరైతే వదిలేయాలి అని అనుకుంటున్నారు. కానీ అసలు నేను ప్రేమించానబ్బా, నేను ఎలా వదులుతాను అన్నట్టయితే మీకు ఉంది. మీరు ఖచ్చితంగా అసలు మర్చిపోలేకపోతున్నారు, వదలలేకపోతున్నారు. ఈ వ్యక్తి బాగా గుర్తయితే వస్తున్నారండి. మీరు చాలా అయితే చాలా ఎఫర్ట్స్ పెట్టినట్టయితే కనిపిస్తుందండి. వాళ్ళకి చాలా కేరింగ్గా చూసారండి వాళ్ళు. వాళ్ళు ఇంత చేస్తారని కూడా మీరు ఊహించలేదు, అనుకోకుండా అసలు మీకు ఇలా తెలిసింది. మీకు ఒకసారి తలకిందులుగా అయిపోయారండి మీరు. మీకు ఏం చేయాలో అర్థం కాలేదు ఈ పరిస్థితిలో. చాలా లేజీగా కూడా అయిపోయారండి. సరదాగా పని చేసుకొని యాక్టివ్గా ఉండే మీరు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. మీరు యాక్టివ్గా కూడా లేకుండా నార్మల్గా అయిపోయారు, డిమ్ అయిపోయారు. అసలు వీళ్ళు ఇంత మోసం చేస్తారా అనేది మీకు ఇప్పటికీ జీర్ణం కావట్లేదండి. అసలు ఒక టాక్సిక్ రిలేషన్ నుండి బయటకు వచ్చాను అని అయితే మీరు అనుకోండి, ఇది మీ మంచికే జరిగింది. కానీ వీళ్ళైతే చాలా చీటింగ్ అయితే చేశారు. ఒక కర్మ ఫేజ్ అయితే మీరు ఏదో లైఫ్లో నుండి తెచ్చుకున్న కర్మ అయితే అని అనిపిస్తుంది. చాలా చాలా కర్మ అయితే ఫేస్ చేశారండి ఈ వ్యక్తితో. మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఈ వ్యక్తి మాత్రం అంత మీకు ఇవ్వలేకపోయారండి. ఒక సిచ్యువేషన్స్కి భయపడి పారిపోయారు అసలు యాక్చువల్లీ చెప్పాలంటే. ఇలా కూడా ఏదో ఒక సిచ్యువేషన్ వచ్చింది, ఆ సిచ్యువేషన్లో మీ చేయి పట్టుకోకుండా వదిలేశారనమాట. ఒక ఫైనాన్షియల్ మ్యాటరు ఏదైనా రావచ్చు, ఇలా కూడా జరిగి ఉండొచ్చండి కొందరికి. వీళ్ళ గురించి ఒక నిజమైతే తెలిసి మీరు సడన్గా షాక్ అయ్యారు. అంత డ్రామా అయితే తెలిసింది. ఆ డ్రామాకి మీరు కోలుకోలేని దెబ్బ అయితే తగిలింది. ఒక సిచ్యువేషన్లో మీకు తోడుండాలి అని అనుకునే వ్యక్తి సడన్గా ఆ క్షణంలో హెల్ప్ చేయకుండా సీక్రెట్గా అయితే వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంకో రిలేషన్షిప్ అయినా అవ్వచ్చు, మిమ్మల్ని వదిలేయడమైనా అయిపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే చాలా మోసం అయితే చేశారు. ఈ వ్యక్తిని అయితే నమ్మేయడానికి అయితే లేదండి, అసలు ఈ వ్యక్తిని నమ్మడానికే మరి లేదు. సరే, ఈ వ్యక్తి నుండి మీకు కొన్ని లవ్ మెసేజ్ అయితే చూద్దాము.
I feel you even thought we are a part. I know I messed up everything. I don't react when people mention you. ఓ, ఈ లవ్ మెసేజ్ కూడా చాలా కనెక్టెడ్గా వచ్చాయండి. I don't react when people mention you అంటే వీళ్ళు ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు తప్పించుకొని పారిపోయారండి. ఇది కూడా నేను చెప్పాను మన టారో కార్డ్స్లో. ఈ ఒక సిచ్యువేషన్ అని వచ్చేటప్పుడు తప్పించుకొని పారిపోయారండి, మీకు తోడుగా అయితే లేరు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు I feel you even thought we are a part, నాకు తెలుసు నువ్వు నా నా వాళ్ళకంట మీరు ఒక పార్ట్లా గుర్తున్నారంతే, మిమ్మల్ని నిజంగానే చీట్ చేశామని అయితే వాళ్ళు ఒప్పుకుంటున్నారండి. ఖచ్చితంగా వీళ్ళైతే మిమ్మల్ని చీట్ చేశారు, వాళ్ళ నుంచి మీకు ఏదో ఒక నిజమైతే తెలిసింది. I know I messed up everything అంటే మీరు మిస్ అవుతున్నారని వీళ్ళకి తెలుసు, కానీ ఏమాత్రం రిగ్రెట్ అయితే లేదండి. ఈ వ్యక్తి మిమ్మల్ని మీరు మిస్ అవుతున్నారని తెలుసు, కానీ వీళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి రిగ్రెట్ లేదు. I don't react when people mention you. కానీ ఒకటి చెప్తున్నానండి, ఈ కార్డ్స్ ప్రకారంగా వీళ్ళకి గట్టి కర్మ అయితే తగులుతుందండి. మీకు చాలా అన్యాయం అయితే చేశారండి. ఇంత అన్యాయం అయితే నేను చాలా చాలా కోలుకోలేని దెబ్బ అయితే కొట్టారండి. ఈ వ్యక్తి అయితే త్వరలో వీళ్ళ కర్మ అయితే అనుభవిస్తారండి. మీకు చేసిన దానికైతే ఇంకా రిగ్రెట్గా ఫీల్ అవ్వలేదు, కానీ రాబోయే రోజుల్లో వీళ్ళు రిగ్రెట్గా ఫీల్ అయ్యి ఎందుకు వాళ్ళకి అలా చేశానా, మీకు ఫోన్ చేసి కూడా చెప్తారేమో, లేకపోతే మీరు కలిస్తే అయినా ఒక ఫ్రెండ్ ద్వారా అయినా మీకు తెలుస్తుందండి. ఆ వ్యక్తి ఇప్పుడు మీకు చేసిన దానికే నేను ఎలా ఫేస్ చేస్తున్నాను అనేది అయితే వాళ్ళు ఫేస్ చేస్తారండి. మీకు చేసిన మోసానికి అయితే వీళ్ళు ఖచ్చితంగా ఫేస్ చేస్తారు, చాలా ఫేస్ చేస్తారు. Make the effort past life relationship. ఇది పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ అండి, అందుకే గట్టి కర్మ అయితే ఉంది అన్నాను. ఖచ్చితంగా చాలా గట్టి కర్మ అయితే ఫేస్ చేశారండి. ఇది మీరు పాస్ట్ లైఫ్ నుండి తెచ్చుకున్న కర్మ అండి. మీరు పాస్ట్ లైఫ్ నుండే వచ్చున్నారు, అందుకే ఇలా కలవడం, ఇలా పెద్ద కర్మ అయితే మీరు చేసుకున్నారు. Make the effort. Great love is worth the taking the step your guide to take. ఎవరైనా మీకు మంచి చెప్పే వాళ్ళు ఉంటే వాళ్ళ మాట విని మీరు దీని నుంచి బయటికి రావడము ఏదో చెయ్యండి. బయటికి వచ్చి మీ లైఫ్కి ఏం చేస్తే మంచిది అనేది అయితే ఆలోచించండి. మీకు యూనివర్స్ గైడెన్స్ అయితే ఇస్తుందండి. ఇంకొక విషయం ఏంటంటే, లేదు ఈ వ్యక్తి ఇంత మోసం చేసినా ఈ వ్యక్తి నా గురించి వస్తారని మీరు ఒకవేళ, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి చెప్తున్నాను, ఒకవేళ ఇంత మోసం చేసినా ఈ వ్యక్తి కావాలి, నేను ఎదురు చూస్తాను, వస్తారు, నా దగ్గరికే వస్తారు, ఎందుకంటే పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ అని కూడా చెప్తుంది కదా యూనివర్స్. ఒకవేళ ఉంటే మీరు మీ నుంచి ఏవి ఎఫర్ట్స్ పెట్టాలో మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ మీ ద్వారా కానీ మీరు ఏవి చేయాలనుకుంటున్నారో అవి చెయ్యండి. కానీ ఈ వ్యక్తి అయితే మీకు చాలా డ్యామేజ్ చేశారు అనేది అయితే తెలుస్తుంది. ఇంకొకటి గైడెన్స్ చూద్దాం. Spy వీళ్ళు స్పై కూడా చేస్తున్నారండి మిమ్మల్ని మీరేం చేస్తున్నారు ఏంటనేది స్పై అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఇదైతే ఒట్టిగే రాదు, ఖచ్చితంగా మీ స్పై అయితే చేస్తున్నారు. మీకు ఈ వ్యక్తి కావాలి అని అనుకుంటే మీ నుండి కూడా మీరు పెట్టాల్సిన ఎఫర్ట్స్ అయితే మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ మీ ద్వారా కానీ పెట్టండి. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీళ్ళు మీకు చేసిన రిగ్రెట్ అయితే వీళ్ళు ఖచ్చితంగా ఫీల్ అవుతారండి. రిగ్రెట్గా ఫీల్ అవుతారు, వీళ్ళు కర్మ కూడా అనుభవిస్తారు. వాళ్ళ వలన మీకు ఎంత పెయిన్ వచ్చిందో వాళ్ళ జీవితంలో కూడా అసలు కోలుకోలేని షాక్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈ పైల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. Video నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. కొంచెం మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడతాయి కదా. లైక్ చేయండి. ఇప్పుడు ఎవరైతే ఈ టూ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో, ఎల్లో కలర్, ఎల్లో ఫ్లదర్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ గురించి అండి ఈ వీడియో. చూద్దాం, ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా? మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా అనేది అయితే చూద్దామండి. ఓకే అండి, ఎవరైతే ఈ ఎల్లో ఫ్లదర్ సెలెక్ట్ చేసుకున్నారో పైల్ 2 వాళ్ళైతే వాళ్ళ గురించి అండి. మీ మనసులో ఉండే ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా? నమ్మొచ్చా అంటే నమ్మొచ్చు, మోసం చేసే వ్యక్తి అయితే కాదు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళని వీళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకుంటారండి. వీళ్ళు మాట రాబెట్టుకోవడంలో కానీ, అంటే వీళ్ళ మాటే అక్కడ, అంటే కొందరు ఉంటారు కదా, వాళ్ళ మాటే నెగ్గాలన్నమాట. వాళ్ళు అలా చేసుకుంటారు కూడా. అంటే వీళ్ళకి వీళ్ళు ఫస్ట్ ప్రాధాన్యత అండి. వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళది, వీళ్ళ లైఫు వీళ్ళకి ఫస్ట్ బాగుంది అని అనిపిస్తేనే వేరే దగ్గరికి రావడం. చాలా ఈగో పర్సన్స్ లాగా కూడా కనిపిస్తున్నారండి. ఎవరైనా అవ్వచ్చు, మీ పర్సన్స్ చాలా ఈగో పర్సన్ అని కూడా కనిపిస్తుంది. మొండనమాట, మారరు. వాళ్ళు ఏదనుకుంటున్నారో అదే చేస్తారు అంతే. నమ్మొచ్చు, ఇలాంటి వ్యక్తులు మంచి వాళ్ళే, చెడ్డ వాళ్ళైతే కాదు. నమ్మకూడదు అని అయితే లేదు, నమ్మొచ్చు. మంచిగానే ప్రేమిస్తున్నారు, ఒక సోల్మేట్ లాగానే ఫీల్ అవుతున్నారు. కానీ వీళ్ళకి వీళ్ళు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చుకుంటారండి. వీళ్ళ తర్వాతే ఎవరైనా, వీళ్ళ ఫ్యామిలీ తర్వాతే ఎవరైనా, వీళ్ళు కూడా మిమ్మల్ని మంచిగానే ప్రేమించి మంచి ఆలోచనతోనే లవ్ చేశారండి. మీ లైఫ్లోకి వచ్చారు, మంచిగానే లవ్ చేశారు. వీళ్ళైతే మోసమే చేయలేదు. కానీ ఏదో ఒక సిచ్యువేషన్లో వీళ్ళు భయపడుతున్నారండి. అంటే మీ దగ్గరికి మళ్ళీ రావడానికి ఈగో కారణం అయి ఉండొచ్చు. అది కూడా ఈగో వలన కూడా మీ దగ్గరికి రాలేకపోతూ ఉండొచ్చు, భయపడవచ్చండి. ఏదో ఒక సిచ్యువేషన్కి అయితే వీళ్ళు భయపడుతున్నారు మీతో కమ్యూనికేషన్కి. ఈ వ్యక్తి అయితే మంచివారే, నమ్మొచ్చండి, అంత చెడ్డ వాళ్ళు అయితే కాదు. కానీ వీళ్ళ ముందర ప్రయారిటీ వీళ్ళదనమాట. వీళ్ళ తర్వాత ఎవరైనా, వీళ్ళ ఈగో తర్వాతే ఏదైనా. వీళ్ళ ఈగో హర్ట్ అవ్వకపోతే చాలు. వీళ్ళ ఈగో వీళ్ళ ఈగో సాటిస్ఫై అయితే ఓకే, అలా అనమాట. మంచి వ్యక్తి, కానీ ఈగో మొండి, మారరు అనమాట. వాళ్ళు ఏది పట్టుబడితే అదే. ఎంత ప్రేమ ఉన్నా, ఎంత మీ మీద మంచి డ్రీమ్స్ వేసుకొని మంచి మీరు కలలో కనిపించి మీతో అలాంటి థాట్స్ వచ్చినా, రొమాంటిక్ థాట్స్ వచ్చినా, ఏమొచ్చినా ఈగోకి రారనమాట. మీ దగ్గరికి రావట్లేదు, కమ్యూనికేషన్ చేయట్లేదు. అంతేగాని వీళ్ళు చాలా మిమ్మల్ని లవ్ చేస్తున్నారని అయితే అన్నట్టయితే కనిపిస్తుంది. ఇక్కడైతే ఈగో మ్యాటర్ అండి. ఫస్ట్ ఈగో, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అని, అదే హ్యాపీగా ఉన్నారా లేదా అనేదే చూసుకుంటున్నారు ఫస్ట్. వాళ్ళ అందానికి ప్రయారిటీ ఇస్తారు. వాళ్ళు రెడీ అవ్వడానికి, వాళ్ళు షో ఆఫ్లకి వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారండి. వాళ్ళ గురించి వాళ్ళే, తర్వాతే ప్రేమ. ప్రేమ లేదని అయితే చెప్పనండి, ఖచ్చితంగా ప్రేమ అయితే ఉంది. ఈ వ్యక్తిని కూడా మీరు నమ్మొచ్చు. ఒక సిచ్యువేషన్కి అయితే చాలా ఫియర్గా అయితే ఫీల్ అవుతున్నారండి. మరి ఫ్యామిలీ అనో లేకపోతే వాళ్ళ సిస్టర్స్, మదరు, ఎవరో ఒక థర్డ్ పార్టీ ఎవరైనా వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ సిచ్యువేషన్ వలన మీకు బ్రేకప్ ఉండి ఉండవచ్చు. వీళ్ళు ఆ విధంగా అయితే మీకు ఒక బ్రేకప్ అయితే ఇచ్చారు, బ్లాక్ అయితే చేసి ఉండొచ్చు. కానీ ఈ ఈగో మ్యాటర్ ఎక్కువ కనిపిస్తుంది. ఈ వ్యక్తిని అయితే నమ్మొచ్చు, ఈగో హర్ట్ అవుతుంది అంతేని. ఈ వ్యక్తిని అయితే మీరు నమ్మొచ్చండి. మీకేం లవ్ మెసేజెస్ ఇస్తున్నారో మీ పర్సన్ చూద్దాం. I feel you leaving me behind. మీరే వాళ్ళని వదిలేసినట్టు వాళ్ళు కనిపిస్తుందట. You come closer than anyone. ఇది I love you అని కూడా అంటున్నారండి. చెప్తున్నాను కదా, వీళ్ళకి లవ్ ఉంది, వీళ్ళకి లవ్ అయితే ఉంది. కాకపోతే ఈగో వలన మొండి, వాళ్ళ మాటే అవ్వాలి అనే పట్టుదల, పంతం, వాళ్ళు ఏదైనా ముక్కుసూటిగా చెప్పే తత్వం, వీళ్ళు మాట్లాడితే భయపడే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అందరూ భయపడతారు కూడా. మరి ఇంకొక మనది కరెక్టా రాంగా అనేది తర్వాత, వాళ్ళది మాత్రం కరెక్టే అన్నట్టు చెప్పుకుంటారు. ఆ కరెక్ట్ కూడా మాట్లాడతారు. యాక్చువల్లీ మంచి వ్యక్తులే, రాంగ్ అయితే కాదు. I love you అని అయితే చెప్తున్నారండి. I feel leaving me behind, మీరే అట వదిలి చెప్పాను కదా, ఈగో పర్సన్స్ అలాగే ఉంటారు. ఇక్కడేమో you come closer than anyone, ఇక్కడ అంతా క్లోజ్ అయిపోయింది, ఎండ్ అయిపోయింది మీ సిచ్యువేషన్ అని కూడా చెప్తున్నారు. అలాగే ఫీల్ మీరే వాళ్ళనట్టు వదిలేసినట్టు వాళ్ళు చెప్తున్నారంట. మీదే తప్పు, మీరే నన్ను హర్ట్ చేశారు, మీ వల్లనే ఇదంతా అయిపోయింది అన్నట్టు కూడా చెప్తున్నారండి. We both know I'm not the one for you. నీకు ఈగో పర్సన్ కదా, మరి ఇలానే మాట్లాడతారు. నీకోసం ఎవరో ఉండుంటారులే, నా గురించి నువ్వు వెయిట్ చేస్తావా ఏంటి అన్నట్టు మాట్లాడుతున్నారండి. మళ్ళీ I love you అని అయితే చెప్తున్నారు. వీళ్ళ ఫీలింగ్ లవ్ మెసేజెస్ అంతే, ఇక్కడ ఏమి ఇది కాదు. ఈ పైలు బట్టి అయితే మీరు ఖచ్చితంగా ఎవరైతే ఈ వ్యక్తి గురించి వస్తుందో ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ఖచ్చితంగా ఒక జెన్యూన్ లవ్తోనే ఉన్నారు. కాకపోతే చెప్పాను కదా, ఈగో డిఫరెంట్ అండి. వాళ్ళ మాటే అయిపోవాలి, వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళకే వాళ్ళు ప్రయారిటీ ఇచ్చుకుంటారు, అదే తప్పించి అలాంటి ఈగో మ్యాటర్సే తప్పించి ఏం లేదండి. ఖచ్చితంగా ఈ వ్యక్తిని అయితే నమ్మొచ్చు. యూనివర్స్ గైడెన్స్ చూద్దాం. Heart to heart conversation, getting to know each other. ఈ రెండు కూడా ఏం చెప్తున్నాయంటే ఈ ఈగో పక్కన పెట్టి కరెక్ట్గా వచ్చిందండి. ఈ వ్యక్తికి సంబంధించింది. నీ కార్డ్స్ కూడా చూడలేదు, అడిగాను పైల్ 1 వాళ్ళకి పైల్ 2 వాళ్ళకని యూనివర్స్ని ప్రే చేసి అడిగాను. Heart to heart conversations, getting to know each other అంటే మీరు ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడాలండి, ఈగో పక్కన పెట్టి మాట్లాడాలి. ఈ రెండు కూడా మీరు మాట్లాడుకోవాలి. మీ మనసులో ఉన్నది మీరు చెప్పి, ఇప్పుడు కలిసి మీలో ఉన్న కోపం అంతా, మీలో ఉన్న బాధ అంతా, వాళ్ళకు కూడా ఏ కోపం ఉందో బాధ ఉందో ఈగో ఉందో అదంతా చూపించి కొంతసేపు తిట్టుకున్నా మంచిగా కలిసి మాట్లాడితే కదా ఇది సర్దుమణుగుతుంది అని చెప్తుందండి యూనివర్స్. మీరైతే ఫస్ట్ మాట్లాడాలి, మీ మనసులో ఉన్న మాటలు వాళ్ళకి చెప్పాలి, వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో అవి చెప్పాలండి. చెప్తున్నాను కదా, I love you అనే కార్డు వచ్చిందండి. వాళ్ళు మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, కానీ ఈగో ఒక సిచ్యువేషన్కి కూడా భయపడుతున్నారు. వీళ్ళు మాట్లాడడానికి కూడా భయపడుతున్నారనమాట. అలా కూడా చూపిస్తుంది. ఈ వ్యక్తి ఖచ్చితంగా అయితే ఈగో కూడా పడుతున్నారు. ఇద్దరు కూర్చొని మాట్లాడాలి అని చెప్తుందండి. మీ మనసులో ఉన్నది రివీల్ చేస్తేనే, మీరు రివీల్ చేయాలని చెప్తుంది, వాళ్ళ మనసులో ఉన్నది వాళ్ళు కూడా రివీల్ చేయాలి, అప్పుడే ఇది సక్సెస్ అవుద్ది అని అయితే చెప్తుందండి universe. Love spell, you we been Be watched అంటే ఒక స్పెల్, మీరు ఏదైనా ఒక స్పెల్ చేసి ఉన్నా, లేకపోతే ఇంకే ఏదైనా కనబడి ఏదైనా లవ్ స్పెల్ చేయాలి అనుకున్నా, అంటే ఒక రెమెడీ లాంటిది వీళ్ళ గురించి చేసినా ఇది సక్సెస్ అవుతుందటండి. ఏదైనా ఒక స్పెల్ అయితే చేయమంటుంది యూనివర్స్. మీరు మీకు ఇష్టం వచ్చిన స్పెల్ అయితే చేయండి. నేను నా యూట్యూబ్ ఛానల్లో కూడా చేశానండి మొన్న. ఆ రెమెడీ కూడా చేయొచ్చు, కమ్యూనికేషన్ అవ్వడానికి, మాట్లాడడానికి అదొక మంచి రెమెడీ, 100% సక్సెస్ రెమెడీ అండి అది. మీ ఇష్టం, మీకు ఇష్టం వచ్చిన రెమెడీ చేయండి. ఒక రెమెడీ అయితే చేయమని చెప్తుందండి యూనివర్స్. ఓకేనండి, వీడియో నచ్చితే like and share, subscribe. Bye.